వ్యాసుల వారు చెప్పినటువంటి ఇంకొక మాట ఏంటంటే, ఎవరైతే భగవద్భక్తి గురించి మీకు బోధన చేస్తూ ఉంటారో, ఎవరైతే భగవంతుడి గురించి మీకు చెబుతూ ఉంటారో, ఎవరైతే సన్మార్గం గురించి మీకు తెలియజేస్తూ ఉంటారో వాళ్ళందరిలోనూ నేను ఉంటాను అని చెప్పారట. అక్కడికి అది అయిపోయిందా? ఎలా తెలిసింది కలి వచ్చిందన్న విషయం? ఎలా తెలిసింది? టైం చూసుకున్నారా? ఇంత అని తెలిసిందా? 4 గంటలకు వచ్చారు, 3 గంటలకు వచ్చారు, 5 గంటలకు వచ్చింది కలికాలం అని చెప్పేమన్నా అనుకున్నారా? ఏమీ కాదు. ఉదయం ఒక రైతు ఆ తర్వాత ఒక భూమిని ఏం చేశాడో, అతను దున్నుకోవడానికి వీలు లేక ఒక రైతుకి దాన్ని ఒక లీజుకి ఇచ్చాడనమాట. ఇచ్చేసరికి ఆ రైతు ఏం చేస్తున్నాడు, ఈ యజమాని భూమిని దున్నుతున్నాడు. దున్నుతున్నప్పుడు దాంట్లో ఒక బంగారపు పాత్ర ఒకటి దొరికింది. అన్నీ ఏవో బంగారాలన్నీ ఉండి దొరికింది. నిధి అంటారు కదా, అలాంటిది దొరికింది. ఆ నిధిని తీసుకుని వచ్చి ఈ భూమి యజమానిది కదా అని చెప్పేసి ఆ భూమి యజమానికి ఆ పాత్రని ఇచ్చేసట. ఇదయ్యా బాబు నీ భూమిలో దొరికింది తీసేసుకో అని. అనేసరికి యజమాని ఏమన్నట్ట, దీనికి నేనేమీ కష్టపట్టలేదు, కష్టపడేవాడు నువ్వు గనక దీన్ని నువ్వు తీసేసుకో, నాకు అక్కర్లేదు అని చెప్పాట. చిచ్చి నేనెందుకు తీసుకుంటాను, నేను ఊరికే వరి పండిస్తానని చెప్పి తీసుకున్నాను కానీ ఇవి దొరికితే నేను తీసుకుంటానని లేదు, నీ సొమ్ము నేను ఎలా తింటాను, నాకు వద్దు పొమ్మని చెప్పాట. మన ఇద్దరు గొడవ తెలియట్లేదని రాజుగారి దగ్గరికి వెళ్ళారట. రాజుగారేమో ఇదేమిటి, ఎవరన్నా నిధి దొరికితే నాకు కావాలంటాడు, పోనీ ఓనర్ ఇస్తే వాడు తీసుకుంటానంటాడు, వీళ్ళేమిటి ఇలా వద్దని కొట్లాడుకుంటున్నారేమిటి అనుకుని మంత్రిని అడిగారట. వీళ్ళిద్దరిని సాయంత్రం రమ్మనండి అన్నట్ట, లేకపోతే రేపు రమ్మనండి అన్నట్ట. రేపు రమ్మన్న వాళ్ళని సాయంత్రానికి వీళ్ళిద్దరు నాదంటే నాదంటూ కొట్టుకుంటూ వచ్చేసారట. ఇదేమిట్రా, ఇదేం నేను ఇందాకనే కదా అలా అన్నారు అంటే అప్పుడు మంత్రి చెప్పాట, అప్పటికి ఇంకా కలియుగం రాలేదు, ఇప్పటికి వచ్చేసింది కలియుగం, అందుకని వీళ్ళు ఇలాగే ఉంటారని చెప్పారు. అందుకని ఆ కలి దోషము పోవడానికి గురువు చెంతన మనం ఉండాలి. తెలిసిందా?
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.